Hi, group 2 ప్రిపరేషన్లో YouTube, Facebook ఎక్కువ చూసే అలవాటు ఉండే వాళ్ళకి ఒక చిన్న చిట్కా అండి. అంటే ఎప్పుడన్నా మాటి మాటికి YouTube, Facebook చూస్తూ ఉండి సగం టైం అయిపోయిందని ఫీల్ అవుతాము, మళ్ళీ చదువుకోలేదు అనేది ఉంటుంది. ఉద్యోగం చేసేటప్పుడు ఇట్లా 10 నిమిషాలు టైం మిగిలినప్పుడు మనసు అంతా YouTube, Facebook మీదే పోతూ ఉంటుంది. నేనైతే ఏం చేస్తానంటే ఎక్కువగా నాది 1.5 GB ప్రతిరోజు వస్తుంది, 299 ప్లాను. సో మనము ఏం చేస్తాము, జీబీ ఎక్కువ ఉంటే ఇవి ఎక్కువ చూస్తాము. అట్లా కాకోకుండా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరగాలంటే ముఖ్యంగా మనం ఏదైనా ఒక సినిమా కానీ వీలైనంత ఎక్కువగా ఆ డేటాని అయిపో చేసుకోండి. మనకు దాని నుంచి పెద్ద ఉపయోగం లేదు. కేవలం ఒక 100 MB, 200 MB ఉంటే చాలు ఏదైనా వాట్సాప్ మెసేజెస్కి దానికి. అంటే ఏదైనా సినిమా కానీ లేకపోతే ఏదైనా మీకు ఇష్టమైనవి ఏదైనా ఉంటే కన్నా ఒకటేసారి లంసంగా ఒక 1 GB, 1.2 GB అయిపో చేసుకుంటే కన్నా మనశ్శాంతిగా ఉంటుంది. ఆ రోజంతా మనం ఇంకా చదువుకోవడానికి బాగా ఇంపార్టెంట్ ఇస్తాము. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఈ రీఛార్జీలు చేయించుకోలేము. కావున చదువుకునేటప్పుడు ముందుగానే ఆ నెట్ అనేది 1.5 GB ఏదో రూపంలో మనం అయిపో చేసుకుంటే మనశ్శాంతిగా మిగతా టైం అంతా బాగా చదువుకుంటూ కూర్చోవచ్చు. నెట్ ఉంటే గిన అదే పనిగా చూడబుద్ధి అవుతుంది. సో నేనైతే ఇట్లా చేశాను. మీకు నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.